Hello friends, welcome back to our channel. ఈరోజు చూసుకున్నట్టయితే ఓల్డ్ కాయిన్స్ అండ్ నోట్స్ మనం ఇవి కలెక్ట్ చేసామన్నమాట. చాలా రోజుల నుంచి వీడియోస్ పోస్ట్ చేయట్లేదు, ఎందుకంటే కాయిన్ కలెక్షన్లో బిజీ ఉన్నాం కాబట్టి. ఇక్కడ మీరు చూసుకున్నట్టయితే 20 రూపీస్ కాయిన్. ఈ 20 రూపీస్ కాయిన్ మార్కెట్లోకి 2020 ఇయర్లోనే వచ్చింది. 20 రూపీస్ కాయిన్స్ అనేవి బయట చాలా రేర్ అనమాట, దొరకట్లేవు. మనం ఏంటంటే ఒక్కొక్క కాయిన్ ఒక్కొక్క ఇయర్వి మనం తీసుకున్నాం. 20 రూపీస్ కాయిన్ 2020 ఇయర్లో ఉన్న కాయిన్ అనమాట అయితే. అందుకే మనం ఇది కలెక్ట్ చేసి పెట్టాము. మీ దగ్గర కూడా 2020 ఇయర్లో 20 రూపీస్ కాయిన్ ఎవరి దగ్గర ఉంటే మాకు వెంటనే తెలియండి. చాలామందికి తెలిసి ఉండకుండా వచ్చి 20 రూపీస్ కాయిన్. ఇవి చాలా రేర్ అనమాట. చాలా మార్కెట్లో కూడా బయట ఎక్కడ లేవు. ఉంటే ఇక మీకు లక్కీ అనమాట. సపోజ్ ఫర్ ఎగ్జాంపుల్ మీ దగ్గర ఈ 20 రూపీస్ ఉందనుకో, ఈ 20 రూపీస్ కాయిన్ తీసుకొని మేము 50 రూపీస్ అనేది ఇస్తాం అనమాట. అంటే మీరు ఈ ఒక్క కాయిన్ మీద 30 రూపీస్ తీసుకోవచ్చు అనమాట. అలా ఈ 20 రూపీస్ కాయిన్స్ ఎవరి దగ్గర ఉంటే మాకు తెలియండి. మార్కెట్లోకి 2019 ఇయర్లోనే వచ్చిందనమాట ఈ 20 రూపీస్ కాయిన్. కానీ ఎక్కువ బయటకు ప్రింట్ కాలేవు, చాలా తక్కువ వచ్చాయి. అట్లా మేము 2020 20, 2020 20 అంటే 20 20 20 అంటే మూడు ట్వంటీస్ అనమాట ఈ కాయిన్ పైన. ఇలా మీ దగ్గర ఎవరి దగ్గర ఉంటే మాకు తెలియజేయండి, మేము వెంబడే తీసుకుంటాం అనమాట. ఇలాగే చాలా ఓల్డ్ కాయిన్ నోట్స్ మేము అన్ని ఒకటి ఇంకా ఒకటి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీ దగ్గర ఎవరి దగ్గర ఉంటే తప్పకుండా మాకు తెలియజేయండి, మేమైతే ఖచ్చితంగా తీసుకుంటాము. మీ దగ్గర కాకపోయినా మీ ఫ్యామిలీ కానీ, మీ రిలేటివ్స్ కానీ, మీ ఫ్రెండ్స్ కానీ ఎవరి దగ్గర ఉన్నా సరే వాళ్ళకి మా వీడియో షేర్ చేయండి. ఆ షేర్ చేసే ద్వారా వాళ్ళు తెలుసుకుంటారు కదా, మా దగ్గర కాయిన్స్ ఉన్నాయి తీసుకుంటామని చెప్పేసి.